So hi friends, welcome back to Mahendar village vlogs YouTube channel. చాలా రోజుల తర్వాత మళ్ళీ యూట్యూబ్లోకి వచ్చేసిన. సో ఈ వీడియో ఏంటంటే టైటిల్ అండ్ thumbnail చూడగానే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో యూట్యూబ్ నుంచి అయితే మనకి first payment అయితే వచ్చింది. సో అది ఎంత వచ్చింది, ఎలా వచ్చింది, ఎందుకని నాకు ఇంత లేట్ అయింది అనేది ఈ వీడియో అనమాట. సో నేనైతే ముఖ్యంగా ముగ్గురికి thanks చెప్పుకోవాలి. అందులో ఫస్ట్ యూట్యూబ్కి, ఎందుకంటే నేను తీసింది తక్కువ వీడియోస్ అయినా కానీ నా వీడియోస్ని ఎక్కువ మందికి చూపించి ఈరోజు నా చేతిలో రెవెన్యూ అయితే పెట్టింది. So very thankful to YouTube. Second point వచ్చేసి వ్యూవర్స్కి. సో నేను ఎవరో తెలియకున్నా కానీ చాలామంది అయితే నా వీడియోస్ని చూసారు. సో వాళ్ళు చూడడం వల్లనే నాకు ఈరోజు అయితే ఇన్కమ్ వచ్చింది. So thanks to all my viewers. So మూడోది వచ్చేసి నా సబ్స్క్రైబర్స్. సో ఇంతవరకు నేను ఎవరిననేది కూడా వాళ్ళకి తెలియదు, ఇంట్రడక్షన్ వీడియో కూడా లేదు. అలాంటిది నా ఛానల్ మంచి కంటెంట్ ఇవ్వగలదన్న నమ్మకంతో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు. సో నేటికి ఈరోజు ప్రస్తుతానికి ఈ రోజుకైతే 7250 మంది నాకు యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ ఉన్నారు. సో అందరికీ కూడా చాలా thanks నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు. ఇక విషయానికి వస్తే మనకి యూట్యూబ్లో ఎంత డబ్బు అనేది వచ్చింది, ఎంత వచ్చింది, ప్లస్ ఎలా వచ్చింది, ప్లస్ ఎందుకని ఇంత లేట్ అయింది. సో ఎలా వచ్చిందని చెప్పాలంటే మళ్ళీ ఒక గంట వీడియో అవుతుంది. ఎలా వచ్చింది అనేది ఎప్పుడైనా లైవ్ పెట్టినప్పుడు చెప్తా. ఇప్పుడైతే ఎంత వచ్చింది, ఎందుకని ఇంత లేట్ అయింది అనేది మీద చెప్తాను. సో నా ఫస్ట్ యూట్యూబ్లో ఎంత వచ్చింది. సో నాకైతే యూట్యూబ్ నుంచి ఇప్పుడున్న నా సబ్స్క్రైబర్ కౌంట్ అయితే ఎంత ఉందో అంటే స్క్రీన్ మీద వేస్తున్నా చూడండి. సో నా యూట్యూబ్ సబ్స్క్రైబర్ కౌంట్ అయితే ఎంత ఉందో దానికి 1000 రూపాయలు యాడ్ చేయండి, అంతైతే వచ్చింది. సో వచ్చింది చాలా తక్కువే, బట్ అది కూడా నా దృష్టిలో ఎక్కువనే. ఎందుకంటే ఇంతవరకు కూడా ఒక 8-9 వేలు నేను సంపాదించడం ఎప్పుడు కూడా చూడలే. ఫస్ట్ టైం నాకు యూట్యూబ్ నుంచి వచ్చింది. అందరు కూడా చాలా thanks. So second point వచ్చేసి ఇన్కమ్ అనేది నాకు ఎందుకు వచ్చింది, మరీ 2 సంవత్సరాలు పట్టింది. సో మానిటైజేషన్ వరకు నేను ఛానల్ని బాగా నడపగలిగిన, అంతకుముందు చాలా వీడియోస్ చేసిన, ఛానల్ బాగానే రన్ అయింది. బట్ మానిటైజేషన్ అయిన తర్వాత నేను అసలు యూట్యూబ్ మీద ఫోకసే లేదు. యూట్యూబ్ని తీసుకుని అట్లా మూలకు పెట్టినట్టు పెట్టిన. సో ఛానల్ని నడపలేదు, వీడియోస్ చాలా తక్కువ తీసిన. మరీ ఎంత అంటే ఒక 5-6 వీడియోలు తీస్తే 3-4 నెలలు గ్యాప్ ఇస్తాను నేను. సో నా ఛానల్లో చూడండి, ఒక్కొక్క వీడియోకి అయితే 5-6 నెలల గ్యాప్ ఉంటుంది. సో అంత గ్యాప్ ఇవ్వడం వల్ల వ్యూస్ అనేది తక్కువ వస్తాయి. వ్యూస్ అనేది తక్కువ వస్తే ఆటోమేటిక్గా ఇన్కమ్ కూడా తక్కువనే వస్తుంది, లేట్గా వస్తుంది. సో నేను వీడియోస్ తక్కువ తీసిన, వ్యూస్ తక్కువ వచ్చినాయి కాబట్టి నాకు ఇన్కమ్ కూడా తక్కువనే వచ్చింది, లేట్గానే వచ్చింది. సో ఇక నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తాయి. వారానికి ఖచ్చితంగా 4-5 షార్ట్ వీడియోస్ అయితే చేస్తా, 2 Long Videos వస్తాయి. ఖచ్చితంగా వారానికి ఒక రోజు లైవ్కి వస్తా. సో మనం ఇక నుంచి ఈ విలేజ్ వ్లాగ్సే కాకుండా ఒక యూట్యూబ్ క్రియేటర్గా, వీడియో క్రియేటర్గా సో నాలాంటి తోటి యూట్యూబర్లకి, సో చిన్న చిన్న వాళ్ళకి, కొత్త కొత్త వాళ్ళకి వచ్చే డౌట్స్ క్లియర్ చేయడానికి ఒక 30% ఆఫ్ వీడియోస్ నేను యూట్యూబ్ సబ్జెక్ట్ మీద కూడా వీడియోస్ చేస్తాను. సో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ చేయొచ్చు. సో వారానికి ఒకరోజు లైవ్కి వస్తా, అప్పుడు కూడా సో లైవ్ స్ట్రీమ్లో కూడా కామెంట్ చేయొచ్చు, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. సో ఇప్పటికైతే ఈ వీడియో ఇంతే. సో ఈ వీడియోని మరీ పెద్దగానైతే తీయలేను. సో వచ్చింది తక్కువ ఇన్కమే కాబట్టి, తక్కువ అంటే చిన్న ఇన్కమే, 50,000 అట్లేం రాలేదు, జస్ట్ చెప్తున్నా అంతే. డైరెక్ట్ చెప్పకూడదు, అదొక రూల్, డైరెక్ట్ చెప్పకూడదని, అందుకే నేను క్లూ ఇచ్చిన అంతే. సో నా సబ్స్క్రైబర్ కౌంట్ ఇప్పుడైతే ఎంత ఉందో సో స్క్రీన్ మీద వేసిన దానికి 1000 రూపాయలు యాడ్ చేయండి, అంత అయితే నాకు వచ్చింది, నాకు వచ్చిన ఇన్కమ్ అయితే అంత. ఓకే, ఈ ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విలేజ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.